కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బీఎస్పీ పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి సాయన్న విలేకరుల సమావేశం నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి ఆయన సాయన్న నాకు ఓటు వేసి గెలిపించాలి అని ఆయన విజ్ఞప్తి చేశారు. నన్ను గెలిపిస్తే టీచర్ల సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తానని అన్నారు.
మద్దతు ఉన్నది. అదేవిధంగా నా ఉద్యోగులు, నాయకులు ఎవరైనా అమ్ముడు పోతే పోవచ్చు, నాయకత్వం అమ్ముడు పోవచ్చు, కానీ మరి పోటీదారులు ఉన్నారు. దాంట్లో నా పేరు దాదాపు 15వ నంబర్ ఉంటుండే. బహించి మాయావతి గారు, మంద ప్రభాకర్ గారు మరి మా బీఫామ్ ఇచ్చి నన్ను ప్రోత్సహించడంతో మరి నాకు రెండో నంబర్ ఎస్సీ, ఎస్టీ, బీసీలు పూర్తి మద్దతు తెలుపుతున్నారు, మైనార్టీలు పూర్తి మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఇది ఒకటి నాకు బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 2 దానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఒక వ్యాపారవేత్తగానో లేక మళ్ళీ నాకు అవకాశం ఏంటో నేను ఈ మండలికి వెళ్ళాలనుకోవడం లేదు. ఉపాధ్యాయులకు, విద్యార్థులకు జరుగుతున్న అంశాలు, ఉపాధ్యాయుల పట్ల జరుగుతున్నటువంటి నిర్లిప్తత, అవన్నీ నాకు 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి వివిధ హోదాల్లో నేను ఒక ఉపాధ్యాయ నాయకుడిగా పనిచేస్తాను. మరి ఆ అనుభవంతో మరి ఇది నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాన్ని తీసుకెళ్లి కాపీ పేస్ట్ రాష్ట్రాలకు ఇస్తే రాష్ట్ర వాళ్ళు మన మండలికి ఇవ్వడం ఎందుకు, మనమే మండలి ఉంటే మరి మనలాంటి అనేక మందికి ఉపయోగంగా ఉండాలనే ఉద్దేశంతో మరి మనము ఈ ఆలోచన చేయడం జరిగింది. ఉపాధ్యాయుల సమస్యలన్నీ కూడా శాశ్వతంగా పరిష్కరించే దిశగా మండలిలో నా వంతు పూర్తిగా ప్రయత్నం చేస్తా. ఉపాధ్యాయ మహాశయులకు, ఓటర్ మహాశయులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వినమ్రంగా నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేసేది ఏంటంటే, ఒక నాలాంటి సామాన్యమైనటువంటి సాదా సీదా మొన్నటి వరకు నేను మీతోనే ఉన్నటువంటి వాడిని 31 వరకు నాలాంటి వాడికి మరి ఒక ఆలోచనాత్మకంగా ఒక విధేయతగా మీరు విఘ్నులైనటువంటి వారు కాబట్టి వాళ్ళు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. డబ్బుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు అమ్ముడు పోతాడని ప్రచారం చేస్తున్నారు. అది కాకుండా మరి ఒక సాధారణమైన వ్యక్తికి మేము ఓటించినామనే విధంగా మీరు ముందుకొచ్చి నన్ను గెలిపించినట్టయితే మీ అందరికీ అందుబాటులో ఉంటా, నిరంతరం తోడుకుంటా, నీడగా ఉంటా, సదా మీ సేవలో ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి.